దేవుడు అబ్రహామును ఉన్నతంగా దీవించాడు. ఎందుకో తెలుసా? అబ్రహాము దేవుని మాటకు తలవంచి దేవుడు చూపించిన దేశానికి బయలుదేరి వెళ్ళాడు కాబట్టి ఉన్నతంగా ఆశీర్వదించబడ్డాడు. యోసేపు ఎన్ని శ్రమలు వచ్చినా కానీ దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవునికి నమ్మకంగా ఉన్నాడు. పరస్త్రీ వచ్చి మనిద్దరము కలిసి పాపము చేద్దాము రండి అనని పిలిచినప్పుడు ఆమె నుండి పారిపోయాడు. అందుకనే తను ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు నువ్వు ఆశీర్వదించబడాలనుకుంటున్నావా? అయితే దేవుని చిత్తానికి తలవంచు, దేవుని చిత్తారం చిత్తానుసారంగా నడుచుకో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు శోధన గుండా వెళుతున్నావా? అందులో కూడా నిన్ను యోసేపును దీవించినట్లుగా ఉన్నతంగా దీవిస్తాడు. నీ శ్రమలు వస్తున్నాయని భయపడకుండా నీవు దేవుని పట్ల నమ్మకంగా విశ్వాసంగా ఉన్నట్లయితే యోసేపు వలె నిన్నును దేవుడు దీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. Praise the Lord.